TV4 Telugu news కి స్వాగతం. జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలోని వేములవాడ రోడ్డులో గల తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల మహిళా hostel BSc agriculture second year విద్యార్థులు కోరుట్ల పట్టణంలోని వేములవాడ రోడ్డు పైన ధర్నా రాస్తారోకో చేపట్టారు. ఇటీ హాస్టల్లోని 50 మంది విద్యార్థులు ఉండగా 10 సబ్జెక్టులకు లెక్చరర్స్ 7 మాత్రమే ఉన్నారని, మిగతా ముగ్గురిని తక్షణమే నియమించాలని, తమకు కావాల్సినటువంటి సబ్జెక్టు మెటీరియల్స్ అందజేయాలని డిమాండ్ చేశారు. హాస్టల్లో బాత్రూమ్స్, టాయిలెట్స్కు సరైన తలుపులు లేకుండా ఉన్నాయని, వాటిని తక్షణమే మరమ్మతులు చేయాలని, రాత్రివేళ వాచ్మెన్ అందుబాటులో లేడని ఆరోపించారు. బీఎస్సీ అగ్రికల్చర్ సెకండ్ ఇయర్ విద్యార్థులు రాస్తారోకోతో రోడ్డుపై వాహనాలు రాకపోకలకు తీవ్ర అంతరాయం కలిగింది. సమాచారం అందుకున్న స్థానిక పోలీసులు, ప్రిన్సిపల్ శ్రీలత విద్యార్థుల సమస్యలను పై అధికారుల దృష్టికి తీసుకుని వెళ్లానని హామీ ఇవ్వడంతో విద్యార్థులు ధర్నా విరమింపజేశారు.
అది మా చేతిలో ఉండదు కదండి, పవర్ పంపించే వరకు మా పని.
కొద్దిగా వెనక జరగండి.
ఎవరు వచ్చినా కానీ మేము కూర్చుంటాం, పొద్దుకినాకనే కూర్చుంటాం.
ఇలా పండుగ చూసి దెబ్బ కొట్టిండ్రు మీరు. ఎంత వేల
ప్రధానమైన సమస్య తెలుపు ఏంటి?
మాకు ఫ్యాకల్టీ లేదు. ఇంకోటి, ఫ్యాకల్టీ అడిగితే ఏమంటున్నారంటే మీకు ఫ్యాకల్టీ ఎందుకమ్మా అని అంటున్నారు. ఎవరు? సెక్రటరీ అంటున్నారు. మీకు ఫ్యాకల్టీ ఎందుకమ్మా, మాకు ముగ్గురు ఫ్యాకల్టీ కావాలి అని మా పేరెంట్స్ అందరూ సెక్రటరీ దగ్గరికి వెళ్తే మీకు ఫ్యాకల్టీ ఎందుకమ్మా అని అన్నారు. మాకు అసలు రికార్డ్స్ రాలేదు. లాస్ట్ ఇయర్ పేపర్స్ అంటే లాస్ట్ సెమ్ పేపర్స్ ఎట్లా వచ్చినాయి అంటే వీళ్ళే క్రియేట్ చేసారు, వీళ్ళే క్రియేట్ చేసారు. యూనివర్సిటీ నుంచి అసలు పేపర్లు రాలేదు. ఇంకొకటి, మాకు అసలు ల్యాబ్స్ లేవు. అసలు నిన్న 5 మందికి ఆపర్చునిటీస్ వచ్చినాయి. ఏది యూనివర్సిటీస్కి ఎపికల్చర్ అని వచ్చింది. వాళ్ళు కరీంనగర్ దాకా పోయిరు. ప్రిన్సిపాల్ మేడం కాల్ చేసి ఏమన్నారు, అసలు ఎవరు పర్మిషన్ తీసుకొని మీరు అసలు పోతున్నారు అమ్మా అన్నారు.
ఎవరు పర్మిషన్ అడిగి పోతున్నారు
ఇంకా
మెయిల్ పెట్టి 10 రోజులు 5 రోజులు అవుతుంది మేడంకి, ప్రిన్సిపల్ మేడంకి.
కొంచెం
ఆ మెయిల్ నిన్న చూసుకున్నారంట.
మెయిల్ చూసి కూడా అసలు రిప్లై లేదు అసలు.
మేడం ఎక్కడ ఉంటుంది?
మేడం జగిత్యాలలో ఉంటారు.
రెండు కాలేజ్కి ఒకటే ప్రిన్సిపల్.
అంటే రెండు కాలేజ్కి ఒకటే ప్రిన్సిపల్.
ఏదో ఒక నెల రోజు వస్తారు, 2 నిమిషాలు మాట్లాడతారు, ఫోటోలు తీసుకుంటారు, పోతారు. మొన్న జోనల్ ఆఫీసర్ మేడం వచ్చింది, అల్వేలు మేడం వచ్చింది. మేడం మాకు ల్యాబ్ కావాలి అది కావాలంటే, అవునా అమ్మ వాష్రూమ్స్ అంటే టెండర్ అని అంటే మేము 3-4 రోజులకి 3-4 ఇంటికి టిఫిన్ తిన్న రోజులు కూడా ఉన్నాయి. ఇన్ని రోజులు
ఇక్కడ
కాదా మమ్మల్ని
ఎందుకు
ఇక్కడ ఒక్క నిమిషం.
వచ్చినప్పుడు మీరు ఆ రూమ్లో ఆపేసేయాలి కదా, వాళ్ళు వచ్చినప్పుడు మీరు బైక్ అలా
సౌకర్యాలు లేవా?
బాత్రూమ్స్ అన్ని లీకేజ్ అయినాయి అంకుల్, వచ్చి చూసుకోండి, అన్ని లీకేజ్ అయినాయి. ఒక 2 బాత్రూమ్స్ మాత్రమే మంచిగా ఉన్నాయి. మాకు నెలకోసారి కడుగుతారు, అంటే నెలకు 2 సార్లు కడుగుతారు బాత్రూమ్స్.
ఎంత ఎంత
దగ్గరకు పోయినాం, ఎవరు రెస్పాన్స్ అయితే లేరు.
కోరుట్ల ఎమ్మెల్యే, జగిత్యాల ఎమ్మెల్యే, అన్ని ఎమ్మెల్యేల దగ్గరికి పోయిరు.
ఈ రోజు కాదు మీరు చేయాల్సింది అంటున్నాం.
మాకు అసలు ఎవరు రెస్పాన్స్ అయితే లేరు. మాకు వెనక ముందర ఎవరు లేరు.
ఫుడ్ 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 గురించి ఏంటిది సమస్య?
ఫుడ్ గురించి ఇంతకు ముందుకు ఫుడ్ అసలు మేము టిఫిన్ 3 o'clock చేస్తుంటిమి. ఇప్పుడు ఫుడ్ కాంట్రాక్టర్ ఆయన చక్కగా లేడు.
ఇప్పుడు కొత్త టెండర్ వచ్చిన నుంచి కరెక్ట్
చేయాలా?
మా స్టాఫ్ 7 మెంబర్స్ ఉన్నారు.
మీరు ఎంతమంది ఉన్నారు?
మేము 50 మంది ఉన్నాం. సెకండ్ బ్యాచ్ మాది. మా జూనియర్స్ రాలేదు ఇంకా. నోటిఫికేషన్ వేసినాం వేసినాం అంటున్నారు. అసలు వేసిరో లేదో కూడా మాకు తెలియదు. 50 మెంబర్స్ ఏది అడ్మిషన్స్ వస్తున్నాయి అని అన్నారు, వాళ్ళు కూడా రాలేదు అసలు.
లోకల్ ప్రెస్ అన్నది
అమ్మా.
ఏమైందంటే సార్, మా అగ్రికల్చర్ కాలేజ్ ఫస్ట్ సిద్దిపేటకి శాంక్షన్ చేసింది సార్. సిద్దిపేట నుంచి పార్టీల ప్రకారంగా తీసుకొచ్చి జగిత్యాల డిస్ట్రిక్ట్ ఉండాలని జగిత్యాల డిస్ట్రిక్ట్ వేయించుకున్నారు. వేయించుకున్న తర్వాతకి మాకు ఫ్యాకల్టీ లేదు. First sem, second sem, third sem వరకు ఫ్యాకల్టీ లేదు. మొన్న మేమందరం కలిసి social welfare head office Masab Tank దగ్గర ఉన్న దగ్గరికి పోయి మేమందరం ధర్నాలు చేసి అది దాన్ని బెదిరిస్తే ఫ్యాకల్టీని పంపించరు. నెల రోజులు అయిన తర్వాతకి ఫ్యాకల్టీ తీసుకొని ఓకే అని సెక్రటరీ సైన్ పెట్టిన తర్వాతకి కింద ఉన్న మేడం వాళ్ళు ఎవరు సైన్ పెట్టి ఆ ఫైల్స్ చూడకుంటే నెల రోజుల వరకు మా ఫైల్స్ అట్లనే ఆగినాయి. మేము సెమిస్టర్ చదువుకోవాలంటే హార్డ్ హార్డ్ సబ్జెక్టులు ఉన్నాయి. అగ్రికల్చర్ అంటే ప్రతి ఒక్కటి హార్డే సార్.
10 సబ్జెక్ట్స్ ఉంటాయి.
అన్నిటికీ మేము 10 సబ్జెక్ట్స్ ఒక్కొక్కరిని చదువుకుంటున్నాం. పైసలు పంపడానికి పీడిఎఫ్ పంపండి అని మొన్న ఈ సెమ్ వరకు ఇంతవరకు అడ్జస్ట్ అయినాం. ఈ సెమ్ వరకు పంపండి అని అంటే యూనివర్సిటీకి లెటర్ పెడుతున్నారు అంటే సార్ లెటర్ పెడుతున్నారు, ప్రిన్సిపల్ లెటర్ పెడుతున్నారు, పైన ఉన్న వాళ్ళు ఏం చూస్తలేరు. మా కింద వరకు బుక్స్ రాలేదు. రేపు 15 తారీఖు నుంచి మాకు ఎగ్జామ్స్ ఉన్నాయి. బుక్కులు లేకుండా మేము ఎట్లా చదువుకోవాలి? సరే నిన్న ఒక ట్రైనింగ్ అప్లై చేసుకున్నాం సార్. ట్రైనింగ్ అప్లై చేసుకుంటే 5గురు సెలెక్ట్ అయ్యారు. 5గురు సెలెక్ట్ అయితే ఆ రాజేంద్ర నగర్లోనో ఎక్కడో కౌన్సిలింగ్ ఉంది అని రమ్మంటే పోయినారు. కరీంనగర్ పోతే మా సార్ ఇక్కడ ఉన్న హెడ్ మేము పర్మిషన్ అడిగితే పర్మిషన్ ఇచ్చి లెటర్ పెడితే ప్రిన్సిపల్ మేడం చూసుకొని రిప్లై చేయలేదు. చూసుకున్న తర్వాత 5 రోజుల నుంచి ఆమె చూడలేదంట. కరీంనగర్కి ఒక టీచర్ పిల్లల్ని తీసుకొని పోతే రిటర్న్ రమ్మని అన్నారంటే లెటర్ వస్తుందమ్మా నేను పంపుతున్నా, అడిషనల్ సెక్రటరీకి పంపుతున్నా అన్నారు. లెటర్ పెట్టిన దాకా బస్ స్టాండ్ ఉండమనండి, అక్కడనే పిల్లలను పడుకోమనండి, లెటర్ వచ్చిన తర్వాతకి అటు నుంచి అటు హైదరాబాద్ పోతారంటే ఐదుగురు పిల్లలు, చిన్న పిల్లలు మేము హైదరాబాద్ బస్ స్టాండ్, అక్కడ కరీంనగర్ బస్ స్టాండ్ ఎట్లా పడుకుంటాం? జోనల్ ఆఫీసర్ మేడం మాట్లాడేది అట్లనేనా? అదే మేడం పిల్లలైతే మేడం అయితే బస్ స్టాండ్ లో పడుకుంటుందా? మళ్ళీ నైట్ ఐదుగురు పిల్లలు మళ్ళీ రిటర్న్ ఇటు దాకా వచ్చిర్రు. ఈ రోజు అది జరుగుతుంది, రేపు జరుగుతుంది. 3 రోజులకు పంపనికి సోషల్ వెల్ఫేర్ లో పర్మిషన్ లేదు. పర్మిషన్ తీసుకోవాలంటే మరి సోషల్ వెల్ఫేర్ అగ్రికల్చర్ కాలేజ్ ఎందుకు పెట్టాలి? ఏం చేయనప్పుడు ఫీల్డ్ లేదు. ఇప్పటి వరకు మాకు ల్యాబ్ ఒక్కటి కూడా మాకు నాలెడ్జ్ లేదు. ల్యాబ్ నాలెడ్జ్ కావాలంటే వస్తున్నాయమ్మా వస్తున్నాయమ్మా, అందరు మీ కాలేజ్ మీద ఉన్నారు, ఇంతమంది మా కాలేజ్ మీద ఉన్నాక మరి మాకు ఎందుకు ఏం జరగట్లేదు? మాకు ఈ రోజు ఏదన్నా ఒకటి జరగాలి. నిన్న ప్రతి ఒక్కరు ఏడ్చారు. కొన్ని రోజులు జగిత్యాలు తీసుకుపోయి జగిత్యాలు ఉంచుకున్నారు, అక్కడ ప్రాబ్లం అయింది. రెండు కాలేజ్కి ఒకటే ప్రిన్సిపల్ అయినప్పుడు వస్తారు, జోనల్ ఆఫీసర్ వస్తారు, ప్రిన్సిపల్ వస్తుంది, వచ్చి బాగున్నారా అమ్మ తిన్నారా అంటారు, రెండు ఫోటోలు తీసుకుంటారు, మేము పోయినామని పెట్టుకుంటారు. అవి నెల రోజుల వరకు మాకు వచ్చి మా ప్రాబ్లమ్స్ అడగరా? మన హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి, జ్వరాలు వస్తున్నాయి, ఉన్న డ్యూటీ మేడం తీసుకొని పోతుంది, మేమందరం కళ్ళు తిరిగి పడితే కూడా మేము తీసుకొని పోతున్నాం. ఇంత ముందుకు మాకు ప్రాబ్లం ఫుడ్ లేదు, 4ంటికి టిఫిన్ చేసేటోళ్ళం, 10 11 పెట్టమంటే అది కూడా మొన్నటి వచ్చింది, ఒక 2 నెలలు అవుతుంది మేము ఫుడ్ కరెక్ట్ తినబట్టి.
ఇప్పుడు మీ మెయిన్ రీజన్ ఏంటి?
మాకు మెయిన్ రీజన్ మాకు స్టడీ మెటీరియల్స్ కావాలి, చదువుకోనికి లేవు, మాకు ల్యాండ్ లేదు, మాకేం చేస్తారో చేయండి కాలేజ్.
అసలు మాకు ఏం లేవు సార్. మాకు 3 మేడమ్స్ లేరు, 3 faculty లేరు, 3 faculty లేరు.
One second, one second, one second.
ఆ 3 సబ్జెక్ట్స్ కి ముగ్గురు ఫ్యాకల్టీ లేదు. మా అందరు పేరెంట్స్ మసబ్ ట్యాంక్ దగ్గరికి పోయి మేడం అడిగితే ఫ్యాకల్టీ లేరు మేడం అంటే, మీకు ఇంకా ఇంతకు ముందు వేసినాం కదా, ఇంకా ఫ్యాకల్టీ ఎందుకు, ముగ్గురు టీచర్స్ ఎందుకు అని సెక్రటరీ మేడం అట్లా అన్నారు.
నిన్న కూడా పేరెంట్స్ పోయినారు సార్, మండే రోజు మొన్న కూడా పోయినా కూడా పంపట్లేరు.
యూనివర్సిటీస్ నుంచి పంపిస్తారంట. అసలు యూనివర్సిటీ వాళ్ళు ఎట్లా ఒప్పుకుంటారు పంపడానికి? ఇంకొకటి మా వాష్రూమ్స్ అన్ని ఫిల్ అయిపోయినాయి, బ్లాక్ అయిపోయినాయి.
బ్లాక్ అయినాయి వాష్రూమ్స్,
ఓ 2 బాత్రూమ్లు మాత్రమే మంచిగా ఉన్నాయి. 50 మందికి 2 బాత్రూమ్లు అంటే మంచిగా ఉంటాయా?
డోర్లు కూడా లేవు. డోర్లు చూసిరండి ఒక్కరు, అవి కూడా వీడియో తీసుకొస్తాం ఫోన్ ఇస్తే.
అసలు డోర్లు పెట్టియండి మేడం అంటే అసలు ఇది పర్మనెంట్ బిల్డింగ్ కాదమ్మా, టెంపరీ బిల్డింగ్. అసలు ఎందుకు మీకు డోర్స్ ఎందుకు, అవి ఎందుకు అని అంటున్నారు.
అట్లాంటి బిల్డింగ్ ఎందుకు ఉంచుతున్నారు మమ్మల్ని? ఎక్కడికైనా బిల్డింగ్ వచ్చినప్పుడు పెట్టిద్దామన్న డోర్లకు పైసలు 50,000 శాంక్షన్ అయినాయి అంట.
అంటే మీకు ఇప్పుడు అమ్మ ఒక్క నిమిషం అమ్మ. ఇప్పుడు మీకు మెయిన్ రీజన్, మీరు రోడ్ ఎక్కడానికి రీజన్, మీ ఫుడ్ ప్రాబ్లం ఎలాంటివి?
మాకు ఫ్యాకల్టీ చదువు, మాకు చదువు
మాకు ఫుడ్ ప్రాబ్లం ఏం లేదు, మాకు స్టడీ ప్రాబ్లం ఉంది.
స్టడీకి మాకు మెటీరియల్ కావాలి, స్టడీ కావాలి.
అసలు మొన్న సెమిస్టర్ ఎగ్జామ్స్ అప్పుడు ఏది పేపర్, క్వశ్చన్ పేపర్ యూనివర్సిటీస్ నుంచి రావాలి, కానీ వీళ్ళే ప్రిపేర్ చేసి ఇచ్చారు మాకు, వీళ్ళే కరెక్షన్ చేస్తారు మా పేపర్స్ కూడా.
మార్కులు తక్కువ వచ్చి మాకు ఎవరిది రెస్పాన్సిబిలిటీ?
ఏడికి యూనివర్సిటీస్ పోవాలి మా పేపర్స్ కరెక్షన్స్ కి. అసలు 2 ఇయర్స్ అవుతుంది వచ్చి మా జూనియర్స్ లేరు.
అన్ని వీళ్ళే చేస్తున్నారు, అన్ని దాపెట్టుకుంటున్నారు,
అసలు ఈ బిల్డింగ్ ని చూసి మా జూనియర్స్ వస్తారా? అసలు అఫిలియేషన్ లేదు కాలేజ్ కు.
పేపర్లు వీళ్ళే ప్రిపేర్ చేస్తున్నారు.
రేపటి నాడు మా 4 సంవత్సరాలు అయిపోయినాక రేపటి నాడు బయటికి పోతే అసలు నీకు అఫిలియేషన్ లేదు ఎందుకమ్మా? దేనికి మాకు చాయిస్ లేదు, ఏ ఇంటర్న్షిప్ కి మమ్మల్ని తీసుకోరు, అఫిలియేషన్ లేదు, ఏం లేదు అని జాబ్స్ కూడా రాదు అసలు.
ఎవరు చెప్పినా వింటలేము.
మొత్తం ఎంతమంది స్టూడెంట్?
50 మంది స్టూడెంట్స్, 2 ఇయర్స్ ఉందా మీడ 50 మంది,
వచ్చిన న్యూస్ వాళ్ళు వచ్చి ఈరోజు న్యూస్ వాళ్ళు
స్టాఫ్ ఎంతమంది ఉన్నారు?
7 మంది స్టాఫ్స్. అది 7 మంది స్టాఫ్స్ 1 ఇయర్ కూడా కాలే, 7 మంత్స్ అవుతుంది మేడం వాళ్ళు వచ్చి.
వచ్చి TV9 వాళ్ళు, ప్రజాపక్ష వాళ్ళు వచ్చి
అంతకు ముందుకు 2 సెమ్స్ మేడం వాళ్ళు లేకుండా మేము ఎగ్జామ్స్ రాసినాం. మా అందరికి 5-6 జీపీలు వస్తున్నాయి అసలు మేడమ్స్ వాళ్ళు లేకపోతే.
ఓకే.
9 GBs 9 GBs వస్తున్నాయి. మా మొహాలను చూసి ఎవరైనా రేపటి నాడు జాబ్ చేస్తారా అంకుల్? అసలు
ఎమ్మెల్యే దగ్గరికి, కోరుట్ల ఎమ్మెల్యే దగ్గరికి, జగిత్యాల ఎమ్మెల్యే దగ్గరికి, ప్రతి ఎమ్మెల్యే దగ్గరికి పోయి తిరిగిరు.
కోరుట్ల ఎమ్మెల్యే ఈడికి తెచ్చుకున్నాడు మమ్మల్ని. అసలు ఆ సార్ దగ్గరికి పోయినాం, అయినా సార్ అసలు ఏం రెస్పాన్స్ లేదు.
ఒక్క రోజు కూడా కాలేజీకి రాలేరు, ఏ ఎమ్మెల్యే కూడా రాలేదు.
కలెక్టర్ దగ్గరికి పోయినాం, నో రెస్పాన్స్ అసలు.
ల్యాండ్ లేదు, ఫీల్డ్స్ లేవు, ఏం లేవు.
ఫీల్డ్ మాకు అసలు ఫీల్డ్ విజిట్ కి కావాలి మేడం అంటే ఎందుకమ్మా మీకు ఫీల్డ్ విజిట్ అని మేడం అన్నారు.
జగిత్యాల డిగ్రీ కాలేజ్ కి నోటిఫికేషన్లు బంద్ చేసిర్రు. రెండు కాలేజ్ పేరు మీద కలిసి ఒకటే పెట్టిరు.
అసలు
ఒక కాలేజీని తీసేసి మొత్తం అగ్రికల్చర్ పెడతా అని చెప్పిర్రు.
అమ్మ, ఇప్పుడు నువ్వేం కోరుకుంటున్నావు?
అట్లాంటప్పుడు డిగ్రీ
మాకు
ఒక్కరు మాట్లాడండి.
నోటిఫికేషన్ ఆపిరు కదా.
కాలేజు
ఇక్కడ మేము ఏదో హాలిడేస్కి వచ్చిన తర్వాతకి మాకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాచ్మెన్ లేరు, వాటర్ లేవని చెప్పారు. తర్వాతకి principal madam, zonal officer madam కలిసి జగిత్యాల డిగ్రీ కాలేజీ తీసుకుపోయారు. కింద ఫ్లోర్ బాగాలేకుండా మేము అక్కడ అడ్జస్ట్ అయ్యి అక్కడ ఉన్నాం. అక్కడ ఉంటే కూడా వాళ్ళకి నోటిఫికేషన్ లేదు అని అన్నారు. డిగ్రీ ఫస్ట్ ఇయర్స్కి ఓన్లీ అగ్రికల్చర్ పెడతామమ్మా, మీకు నోటిఫికేషన్ లేదు, ఓన్లీ అగ్రికల్చర్ ఉంటుందంటే సంజయ్ సార్ పోయి అగ్రికల్చర్ అది వాళ్ళకి డిగ్రీ నోటిఫికేషన్ తీసుకొస్తే పెద్ద పెద్ద ఎమ్మెల్యే సంజయ్ సార్ వస్తే ఇంత పెద్ద ప్రోగ్రామ్ చేసుకొని అగ్రికల్చర్ స్టూడెంట్స్ వెనకాల కూర్చుంటే అగ్రికల్చర్ కాలేజ్ రావడం వల్ల డిగ్రీ
మా తోటి ఉన్న మేడం వాళ్ళు కూడా ఏడ్చారు అసలు మమ్మల్ని చూడలేక.
మిమ్మల్ని మేము అడిగితే మీరేమన్నారు?
మేము మర్చిపోయినాం అన్నారు మేడం.
అడ్మిషన్
అడ్మిషన్ స్టూడెంట్స్
ఎప్పుడు నోటిఫికేషన్ నోటిఫికేషన్ వచ్చినా కూడా ఏ విధంగా చదువుకోవాలి వాళ్ళు?
ఏం చేయాలంటే కాదు, ఈడే కూర్చోవాలి.
ఎవరు చేయాలి? ఎవరు చేయాలి మేడం? ఒక్క నిమిషం ఆగండి మేడం, మీరు చేసే
ఇప్పుడు ఈ పిల్లలంతా రోడ్డు మీదకి వచ్చారు కదా, వాళ్ళ ప్రధాన సమస్యలు మీరు విన్నారా?
విన్నాను.
మీ పేరు మేడం?
శ్రీలత, ఇక్కడ incharge
మీరు ఇక్కడ job incharge principal. Okay madam, వాళ్ళకి ఏ విధమైన హామీ ఇస్తున్నారు?
నేను వీళ్ళకి ఇప్పటి వరకు అయితే నా వంతులో నా చేతిలో ఉన్నంత మటుకు నేను సాల్వ్ చేసిన. వాళ్ళకి బిఫోర్ అంటే ఏడీ రాకముందు చాలా ప్రాబ్లం ఉండే, ఏడీ వచ్చిన తర్వాత కూడా ప్రాబ్లం ఉండే. నా చేతిలో ఉన్నంత వరకు నేను ఎంత చేయాలో అంత చేసిన. ఎందుకంటే నా పిల్లలు అంటే నా సొసైటీ, నేను కూడా సొసైటీలో చదువుకున్నా సార్. సొసైటీ పిల్లలని నేను ఓన్ చేసుకున్నా. ఓన్ చేసుకొని ప్రతిదీ వాళ్ళకు సాల్వ్ నా సాధ్యమైనంత వరకు నేను చేసిన. చెయ్యందంటే ఏమైనా అది ఆ పిల్లలే చెప్పాలి, కానీ నేనైతే సాధ్యమైనంత వరకు చేసిన సార్. నాకు 2 కాలేజీలు ఇచ్చిర్రు. అక్కడ ఇన్ఛార్జ్ నేనే, ఇక్కడ ఇన్ఛార్జ్ నేనే. అక్కడ 300 ప్లస్ 260 ప్లస్ ఉంటారు సార్. వాళ్ళకి ఏదైనా నాదే రెస్పాన్సిబిలిటీ. 225 కిలోమీటర్స్ ఉంటాయి. నేను అక్కడ నుంచి ఇక్కడికి జర్నీ చేసుకుంటా. మంత్లీ అయినా 2 మంత్స్, మంత్లీ మంత్లీ ఒక్కొక్కసారి మంత్లీ 2 టైమ్స్ వస్తా, ఒక్కొక్క.